ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మన జీవితంలో ఎప్పుడైనా అదృష్టం వరిస్తోంది అంటే కొన్ని సంకేతాలు వాటంతట అవే మనకు
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము, రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్, ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
ఎదురవుతూ ఉంటాయి. కాకపోతే వాటిని మనం గుర్తించగలిగితే చాలు, మన జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. కొందరు దీన్ని మూఢనమ్మకం అని కొట్టిపారేస్తారు. కానీ మన చుట్టూ మనకు తెలియని ఎన్నో విషయాలు జరుగుతూనే ఉంటాయి. కాకపోతే వాటిని మనం గమనిస్తూ ఉండాలి. మరి ఇలాంటి క్రమంలో కుంభరాశిలో జన్మించిన గల జాతకులకు మంచి రోజులు raboye mundhu కనిపించే 10 శుభ సూచకాలు ఏమిటి, ఆ యొక్క సంకేతాలను మీరు ఎలా గుర్తించాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ మీద ఆల్ మీద ట్యాప్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మనం లైఫ్లో ఎదగడానికి ఎంతో కష్టపడుతూ ఉంటాం కదా. అయితే మనలో చాలా మంది కూడా ఉన్నట్టుండి ఒక్కసారిగా జీవితంలో సెటిల్ అయిపోతూ ఉంటారు. అప్పుడు మనం అబ్బా వారిది ఏం అదృష్టం అని అనుకుంటూ ఉంటాం కదా. కానీ మన జీవితంలో వచ్చే అదృష్టాన్ని మనమే నెగ్లెక్ట్ చేస్తుంటామని మర్చిపోతాం. అవునండి, మీరు వింటుంది నిజమే. ప్రతి మనిషికి కూడా మంచి రోజులు raboye mundhu కొన్ని సంకేతాలు వాటంతట అవే కనిపిస్తూ ఉంటాయండి. అలాగే కుంభరాశి గల జాతకులకు కూడా మంచి రోజులు వచ్చే ముందు వారి జీవితంలో కొన్ని విషయాల్లో శుభ సూచికలు ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటిని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తూ సూక్ష్మంగా గమనిస్తూ ఉంటే అప్పుడు మాత్రమే మనకు అవి అర్థమవుతాయి, మన కంటికి అదృష్ట లక్ష్మిని తీసుకువస్తాయి. మరి ఆ శుభ సూచికలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. మంచి రోజులు రావడానికి ముందు కొన్ని శుభ సంకేతాలు వాటంతటవే కుంభరాశి వారి కళ్ల ముందు జరుగుతాయండి. వాటిని మనం అర్థం చేసుకోగలిగితే చాలు, మన లైఫ్లో సగం కష్టాలు తీరిపోయినట్లే. వాటిల్లో మొదటిది, ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ కొడితే అందులో పువ్వు రావడం. ఇది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ కుళ్ళిన కొబ్బరికాయ వస్తే అపశకునంగా భావిస్తారు. అదే కొబ్బరికాయలో పువ్వు వస్తే జరగబోయే శుభ అంటే మీ ఇంట్లో ఏదైతే జరగబోతుందో ఆ యొక్క జరగబోయే శుభానికి సంకేతంగా పరిగణిస్తారు. కొన్నిసార్లు మనకు తెలియకుండానే ఇంటిలోకి నల్ల చీమలు బార్లుగా వస్తా ఉంటాయండి. అప్పుడు కుంభరాశి వారి ఇంట్లో ఏదో పాడైపోయింది అనుకోకండి, ఎందుకంటే అది కూడా అదృష్టానికి ఒక శుభ సూచకమే. అలాగే కుంభరాశి వారి ఇంటి ఆవరణలో ఏదైనా పక్షిగూడు పెట్టుకుంటే దాన్ని మీరు అస్సలు పొరపాటును కూడా తరమకండి, ఎందుకంటే పక్షిగూడు సమృద్ధికి సూచన. ఇక గుడికి వెళ్లి వచ్చే టైంలో తెల్లటి ఆవు, బ్రాహ్మణులు ఎదురు రావడం మీకు చాలా శుభ సంకేతం. జీవితంలో మీరు పొందబోయే సక్సెస్ కు అది సూచన. కొందరు ఏనుగు కనిపిస్తే భయపడిపోతూ ఉంటారు, కానీ అలా ఎప్పటికీ చేయకూడదు. ఏ ఏనుగైతే మీకు కనిపిస్తుందో ఏనుగును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ప్రసాదంగా ఏమన్నా పెడితే ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులకు సకల శుభాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అవన్నీ కూడా సిద్ధిస్తాయండి. ఇకపోతే జ్యోతిష శాస్త్రం ప్రకారం మంచి రోజులు ప్రారంభమయ్యే ముందు కుంభరాశి వ్యక్తులు కలలో దేవుణ్ణి చూడటం, కలలో నిధి కనిపించడం, చెట్లు మొక్కలు పచ్చదనం కనిపించడం జరుగుతుంది. అయితే కలలో ఇవి కనిపిస్తే గనక త్వరలోనే మీ యొక్క జీవితంలో మంచి రోజులు ప్రారంభానికి ప్రతీకగా పేర్కొంటున్నారు జ్యోతిష్య పండితులు. మీ జీవితంలో మంచి రోజులు raboye mundhu ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వాతావరణం సానుకూలంగా మారడం స్టార్ట్ అవుతుంది. ఒక వ్యక్తి ఏదైతే అడుక్కున్నాడో అది నిజం కావడం ప్రారంభమవుతుంది. అంతేకాదండి, వ్యక్తిలో సానుకూల శక్తి కూడా ప్రవహిస్తుంది. మంచి రోజులు రావడానికి ముందు మీ ఇంట్లో చెట్లు మొక్కలు పచ్చగా ఎదుగుతూ ఉంటాయండి. అంటే మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ముఖ్యంగా ఏంటంటే తులసి మొక్క పచ్చగా అందంగా చక్కగా బ్యూటిఫుల్ గా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇంట్లోని అరటి చెట్లు, మనీ ప్లాంట్ కూడా పచ్చగా ఒక తేజస్సు రావడం జరుగుతుందండి. ఈ యొక్క sankethalu కూడా మీకు శ్రేయస్సుకు అంటే అభివృద్ధికి, సంపదకు, డబ్బుకు చిహ్నంగా పేర్కొంటున్నారు జ్యోతిష్య నిపుణులు. మీరు ఒక పని మీద ఉదయాన్నే ఇంటి నుంచి బయటకు వెళ్తున్న సమయంలో దారిలో పెళ్ళైన కొత్త జంట మీకు కనుక ఎదురైతే మీకు గుడ్ టైం స్టార్ట్ అయిందని అర్థం చేసుకోండి. Kumbarashivariki మంచి రోజులు స్టార్ట్ అవ్వడానికి దీన్ని మనం శుభ సంకేతంగా పరిగణిస్తాం. మీరు ప్రయాణాలు చేస్తున్న టైంలో పాములు, కోతులు కనిపిస్తే అది మంచి సమయానికి శుభ సూచకం. ఇది మీ లైఫ్లో ఆర్థిక సంక్షోభాన్ని తొలగిస్తుంది. మీ ఇంట్లోకి ధన ప్రవాహం స్టార్ట్ అవ్వచ్చు. అంతేకాదు, ఇంట్లో గబ్బిలం గూడు ఉంటే శుభప్రదమని భావిస్తారు. ఇకపోతే కుంభరాశి వారిని ఏదైనా ఒక పక్షి మిమ్మల్ని అంటే ఒక పక్షి వచ్చి మిమ్మల్ని తాకినా, మీ పైన వాలినా దాన్ని గురించి దిగులు చెందాల్సిన అవసరమే లేదు. ఇది మీకు మంచి రోజులు వస్తున్నాయి అంటే రాబోతున్నాయి అనడానికి సంకేతంగా కావచ్చండి. పక్షి ఒక వ్యక్తిని తాకినప్పుడు అతని అదృష్టం మొదలవుతుందని బలంగా నమ్మండి. ఎందుకంటే ఇది జ్యోతిష శాస్త్రం నుంచి చెప్పబడుతుంది కాబట్టి. అలాగే మీ ఇంట్లో అకస్మాత్తుగా ఒకే చోట 3 బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి వస్తుందని అర్థం చేసుకోండి. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అలాగే తులసి మొక్క చుట్టూ బల్లులు కనుక కనిపిస్తే అది కూడా ఈ యొక్క కుంభరాశి వారికి చాలా శుభప్రదంగా భావిస్తారు. అయితే ప్రతిరోజు తులసి మొక్క చుట్టూ అనేక బల్లులు ఒక్కసారిగా కనిపిస్తే అది మీకు మాత్రం అశుభ సంకేతంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక మీరు తాబేలును చూడటం అనేది మంచి రోజులు raboye mundhu వచ్చే ఒక మంచి సంకేతం. కుంభరాశి వారితో పాటు మీరు ఎవరైతే ఉంటారో ఈ యొక్క కుంభరాశి వారితో పాటు వారి యొక్క కుటుంబ సభ్యులకి కూడా చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా తాబేలును చూస్తే మీకు అదృష్టం వరిస్తుంది. మామూలుగా తాబేలును కూర్మం అని కూడా అంటారు కదా. కూర్మ అవతారమైన విష్ణువు అవతారాల్లో తాబేలు కూడా ఒకటి. మీకు కల్లో తాబేలు కనబడితే అదృష్టానికి సంకేతం అండి. ఈ విధంగా మీ అదృష్టం ప్రకాశిస్తుంది. అలాగే ఇంటి పైకప్పు మీద కోకిల కూయడం కూడా శుభ సూచకమే. ఇది గనక జరిగితే మీ సంపద పెరుగుతుంది. ఇది ఇంటికి సంపద రాకకు సూచన. మీ డబ్బు సమస్యలన్నింటినీ పరిష్కరిస్తుంది. ఇక మీరు మీ ఇంటి దగ్గర లేదా రోడ్డు పైన నెమలిని చూసినట్లయితే లేదా నెమలి నాట్యం చేయడం మీరు చూస్తే ఆ రోజు నుంచి మీకు గుడ్ టైం స్టార్ట్ అవుతుందండి. మంచి రోజులు ప్రారంభమవుతాయి. నెమలిని చూడటం శుభప్రదంగా భావిస్తారు. మీకు కలలో లేదా రోడ్డు పైన బంగారం అంటే బంగారు రంగు పాము కనిపిస్తే మీకు మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయని అర్థం చేసుకోండి. ఇది అదృష్టానికి చిహ్నంగా పరిగణిస్తారు. ఇకపోతే చాలా మంది బల్లి పడితే చిరాకు పడతాం, అశుభంగా భావిస్తాం. అయితే అదే బల్లి కొన్ని చోట్ల పడితే శుభాలు జరుగుతాయని నమ్ముతారు. శాస్త్రం ప్రకారం కుడి చేతిపై పడి వెంట వెంటనే పైకి ఎక్కడానికి ప్రయత్నం చేస్తే త్వరలోనే మీరు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారని అర్థమండి. బల్లి సంపదకు చిహ్నంగా భావిస్తారు. మీకు ఆర్థికపరమైన విషయాల్లో లాభాలు వస్తాయని అర్థం. ఈ సంకేతం ద్వారా మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం లభించనుందని అర్థం చేసుకోవచ్చని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక మీ ఇంట్లో అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి మీ ఇంట్లో కూడా ఈ సంకేతాలు కనిపిస్తే మీ జీవితంలోకి లక్ష్మీదేవి కటాక్షం వస్తుందని భావించండి కుంభరాశి వారు. ఇక అదేవిధంగా కుంభరాశి వారు గరుడ పక్షికి మన హిందూ సనాతన ధర్మంలో ప్రముఖమైనటువంటి ముఖ్య స్థానం ఉందన్న విషయం మనందరికీ కూడా తెలిసిందే కదా. అయితే వైష్ణవ మతంలో గరుడ పక్షి అని పిలువబడే ఈ యొక్క నీలకంఠ పక్షిని మన హిందూ మతంలో విష్ణువు లేదా నారాయణుని యొక్క వాహనంగా పరిగణిస్తూ ఉంటాం. అంతేకాదు గరుత్మంతుడు సకల దేవతల రక్షకుడిగా కూడా చెబుతూ ఉంటారు. నీలకంఠుని రాకను వైష్ణవ మతంలో శుభ సంకేతంగా మంచి రోజులు raboye mundhu వచ్చే ఒక శుభ సూచకంగా భావిస్తారు. అంతే కదండి, ఇది ఆనందం, శ్రేయస్సు, అష్టైశ్వర్యాలు, అదృష్టానికి శుభ సూచకంగా పరిగణిస్తారు. సో చూశారు కదా, ఈ వీడియో ద్వారా కుంభరాశి గల జాతకులకు మంచి రోజులు raboye mundhu కనిపించే శుభ సంకేతాలు ఏమిటి, ఆ సంకేతాలను మీరు ఎలా గుర్తించాలో తెలుసుకున్నారు కదా. ఈ సంకేతాలు మీకు కనుక కనిపించినట్లయితే మీకు గుడ్ టైం స్టార్ట్ అయినట్లేనండి. అవునండి, మీకు మంచి రోజులు రాబోతున్నట్లే. అంతేకాదు లక్ష్మీదేవి అంటే అమ్మవారు మీపై దయ చూపించిందని అర్థం చేసుకోండి అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి త్వరలోనే మీ ఇంటికి వస్తుందని అంటున్నారు. సో ఈ వీడియో ద్వారా మీకు ఎన్నో విషయాలు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేం పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.